మనం ఏ దేశంలో ఉన్నాం? హమ్ కిస్ దేశ్ కే వాసి హై, కిస్ ఖేత్ కే మూలి హై హమ్. ఏ జీవిని చంపకూడదు. ప్రజలందరూ శాకాహారులై తీరాలి. ఏ చేపని పట్టుకోకూడదు. ఇంకా హింసలో జీవిస్తే నువ్వేమీ పాఠాలు నేర్చుకోలేదన్నమాట. హింసలోంచి అహింసలోకి రావాలి. అది నేర్చుకున్నప్పుడు మళ్ళీ మళ్ళీ మన స్కూల్కి రావక్కర్లేదు. పాఠాలన్నీ నేర్చుకోవాలి మనం. అహింస అనే పాఠము, వినయం అనే పాఠము, ఒద్దిక అనే పాఠము, సమంగా ఉండడం అనే పాఠము, ఎన్ని పాఠాలు నేర్చుకోవాలో. ప్రజలందరూ యోగులై తీరాలి. భారతదేశం బ్రిటిష్ వాడి దగ్గర నుంచి ఎప్పుడు స్వాతంత్రం పొందుతుందని చెప్పి కోట్ల మంది ప్రజలు, భారతదేశం ప్రజలు కలలు ఎలా కన్నారో, పైలోకల్ మాస్టర్స్ అందరూ కూడాను ఈ భూమి ఎప్పుడు అహింసగా ఉంటూ శాకాహారం అవుతుందని వాళ్ళందరూ కలలు కన్నారు, పై వాళ్ళందరూ. అందుకోసం మనమంతా ఇక్కడ సాకారం అయ్యాం. పైలోక వాసులు ఈ కంటికి కనపడరు, కానీ ఎన్ని లోకాలు ఉన్నాయో, ఎంతమంది దివ్య లోకాల వాసులు ఉన్నారో వాళ్ళందరి కల ఈ భూమండలం మీద శాకాహారం రావాలి, అహింస రావాలి అని చెప్పేసి. నువ్వేమో హాయిగా ఉండాలా, ఆ చేపమ్మ బయటకు వచ్చి నీ కడుపులో పోవాలా? అసలు మనుషులేనా? రాక్షసులు, రాక్షస జాతి, కోరలు లేని రాక్షసులు. ఒక చేపని నీటిలోంచి ఎలా బయటకు తీస్తావు? మత్స్యకారులా? పౌల్ట్రీ ఇండస్ట్రీయా? అదొక ఇండస్ట్రీయా? ఇదేనా భారతదేశం? ఇది భారతదేశమా వల్లకాడ దేశమా? భారతదేశం అంటే ఏమిటి? మేరా భారత్ మహాన్. ఏ విధంగా మహాన్? గంగ వలన గొప్పదా? గోదావరి వలన గొప్ప వల్ల? హిమాలయాల వల్ల గొప్పది? దేని వల్ల గొప్పది? కొండలు కోనల వల్ల గొప్పదా? నదుల వల్ల గొప్పదా? నదులు అన్ని చోట్ల ఉన్నాయి, కొండలు కొండలు అన్ని చోట్ల ఉన్నాయి, ప్రకృతి అన్ని చోట్ల ఒకటే మహత్తరమైనది. భారతదేశంలో ఉండవలసిన మనుషులు భారతదేశంలో లేరు, పరమ కిరాతకులు ఉన్నారు భారతదేశంలో. ఇది భారతదేశం ఎలా అవుతుంది? మనం భారతీయులం ఎలా అవుతాం? మనం ఏం చదువుకున్న వాళ్ళం? How can we call ourselves as educated? అసలు ఏమైనా బుద్ధి ఉందా మనకి? కామన్ సెన్స్ ఉందా? ఎక్కడ చూసినా గుళ్ళు, చర్చులు, మసీదులు, ఎక్కడ చూసినా non vegetarian 5 star restaurant, 5 star restaurant. High class people పోతారు అక్కడ. హై క్లాస్ అంటే హై క్లాస్. ఆ జంతువులను బాధ చూస్తే కడుపు తలుపు ఉట్టుకుపోతుంది.
మానవుడు మానవుడిగా బతకాలి, మానవీయతతో బతకాలి, హ్యూమన్ వాల్యూస్, తర్వాత డివైన్ వాల్యూస్. ఒక జంతువు ప్రాణం తీయడం, ఒక పక్షి ప్రాణం తీయడం, ఒక చేప ప్రాణం తీయడం, వాడు మనుషుల్లో అధమజాతి, అధమాధమ జాతి వాడు, చండాలుడు. ఉన్నతోన్నతంగా ఉండవలసిన మానవుడు అధమాధముడుగా ఉన్నాడు, క్రూరాతి క్రూరంగా ఉన్నాడు. ఒక పులిని క్రూర జంతువు అంటారు, ఏనుగుని సాధు జంతువు అంటారు. పులి మేకను తింటే అది సహజం, కానీ మనిషి మేకను తింటే వీడు ఎంతటి క్రూర జంతువు వీడు. ఈ విషయాలు బయటికి చెప్పేవాడే లేడా భారతదేశంలో? ఈ శరీర నిర్మాణం శాకాహారం కోసమే ఉంది, మాంసాహారం కోసం ఎప్పుడు లేదు. అయినా విలియం డాక్టర్లో, విలియం సైంటిస్టులు నాకు అర్థం కాదు, వాళ్ళు మాంసం తింటుంటారు, అంతే నువ్వు తిను తిను అంటుంటారు. ప్రోటీన్స్ని మాంసకృతులు అంటారు. మాంసకృతులు ఎలా అంటావు నువ్వు? మాంసం వర్డ్ ఎందుకు వచ్చింది? ప్రోటీన్ ప్రోటీన్ అనాలి. మాంసకృతులు అంటే మాంసకృతులు ఎవరు రాశాడు ఆ తెలుగు? ఎంబీబీఎస్ అంటే bachelor of meditation, bachelor of spirituality, అది ఎంబీబీఎస్ అంటే. మెడిటేషన్ లేకుండా, స్పిరిచువాలిటీ లేకుండా, ఆత్మజ్ఞానం లేకుండా ఎవడు నేను నీకు సహాయం చేయగలను చెప్పగలడు. ధ్యానం చేసి తీరాలి, ఆధ్యాత్మికలో ఉండి తీరాలి, నీ శరీరంలో ఆత్మను తెలుసుకోవాలి. ఈ రెండింటి వల్లనే మనిషి బాగుపడతాడు, వ్యధవ కర్మల నుంచి బయటకు వస్తాడు, చేసిన కర్మల్ని అంతం చేసుకుంటాడు. ఇది ధ్యానం క్లాస్ కాదు, ఇది వెజిటేరియన్ క్లాస్ ఇక్కడ. కానీ ఏం చేద్దాం, రెండు అవినాభావ సంబంధం ఉంది. ఎక్కడ ధ్యానం ఉంటుందో అక్కడే అహింస ఉంటుంది, ఎక్కడ ధ్యానం ఉంటుందో అక్కడంతా హింసే ఉంటుంది. ఈ భారతదేశం అంతా, ఈ భూమి అంతా శాకాహారం అయ్యేంత వరకు, ధ్యానంలో అయ్యేంత వరకు వీడు ఈ శరీరంలో ఉంటాడు. వీడు నా యొక్క ధర్మం నేను నిర్వర్తిస్తాను, నన్ను చూసి అందరూ వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని నిర్వర్తిస్తారు. ఇది గాంధీజీ పుట్టిన దేశం, ఇది బుద్ధుడు పుట్టిన దేశము. గాంధీజీలాగా అహింసగా ఉండాలి, బుద్ధుడిలాగా ధ్యానంలో ఉండాలి. అహింస ద్వారా గాంధీజీ మహాత్ముడయ్యాడు, ధ్యానం ద్వారా బుద్ధుడు పరమాత్ముడయ్యాడు. గాంధీజీలాగా అహింస మూర్తి కావాలి, బుద్ధుడిలాగా ధ్యానమూర్తి కావాలి. అది భారతదేశ సంపద. అప్పుడే నువ్వు భారతీయుడివి.